BODHI ప్రేక్షకులకు నమస్సులు. అమృతం తాగినంత ఫలితం రావాలంటే ఏం చేయాలి అన్న అంశం గురించి తెలుసుకుందాం. దానికి ఏమీ చేయక్కర్లేదు, కేవలం ఆరోగ్యకరమైన ఆలోచనలు ఉంటే చాలు, మీరు అమృతం తాగినట్టే. ఆరోగ్యకరమైన ఆలోచనలకు శరీరంలో గ్రోత్ హార్మోన్లకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆలోచనలు లేని వారికి గ్రోత్ హార్మోన్ లెవెల్స్ తగ్గే కొద్దీ తిన్న ఆహారం ఎక్కువ కొవ్వుగా మారుతుంది. కండరాలు బలహీనపడడం, ఊబకాయం, చర్మం సాగే గుణాన్ని కోల్పోవడం, ఆలోచనలో చురుకుతనం లోపించడం జరుగుతుంది. గ్రోత్ హార్మోన్ సరిగా లేకపోతే ఏం తిన్నా అది కొవ్వుగానే మారిపోతుంది. వ్యాయామం చేసినా ఆశించిన స్థాయిలో శరీరం దృఢం కాదు. మంచి ఆరోగ్యకరమైన ఆలోచనలేని లైఫ్ స్టైల్ లోపాల వల్ల కొంతమందిలో ముప్పై ఏళ్ళకే గ్రోత్ హార్మోన్ స్థాయి తగ్గిపోవడం మొదలవుతుంది. అదే మంచి జీవనశైలి కలిగిన వారిలో యాభై అయినా గ్రోత్ హార్మోన్ స్థాయి తగ్గదు. గ్రోత్ హార్మోన్స్ ఉత్పత్తి బాగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఆలోచనలు ఉండాలి. ఆందోళన, ఒత్తిడి, కుళ్ళు, కుతంత్రం, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవన్నీ నెగిటివ్ ఆలోచనలు. ఇలాంటి ఆలోచనలు ప్రతి మనిషికి వస్తాయి. కానీ దాన్ని ఎంత త్వరగా పక్కన పెట్టి పాజిటివ్ ఆలోచనలు తీసుకుని రావడం అనేది కీలకం. మన ఆలోచనలే మన భవిత, మన ఆరోగ్యం. గ్రోత్ హార్మోన్ స్థాయి ఆలోచనలు బాగుండాలి. బాగా నిద్రపోవాలి. నిద్ర పట్టాలంటే నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు. ఆత్మ సంతృప్తితో పడుకుంటే పది నిమిషాలకే గాఢ నిద్ర పట్టేస్తుంది. మంచి ఆరోగ్యకరమైన ఆలోచనలతో, మంచి జీవనశైలితో లైఫ్ని ఎంజాయ్ చేయాలి. జంక్ ఫుడ్స్కు దూరంగా ఉండాలి. సమతులాహారం తీసుకుంటూ ఉండాలి. నిత్యం వ్యాయామం చేయాలి. ప్రకృతికి దగ్గరగా మంచి సంగీతం, మంచి సాహిత్యం వినడం అలవాటు చేసుకోవాలి. చిరునవ్వు ఎప్పుడూ కోల్పోకూడదు. సహానుభూతి ఉండాలి, దయాగుణం ఉండాలి, సహకార గుణం ఉండాలి, సత్సాంగత్యం ఉండాలి. ఇవన్నీ గ్రోత్ హార్మోన్ స్థాయిని కాపాడుతూ ఉంటాయి. ఇందులో సత్సాంగత్యం అంటే మనం కూర్చునే స్నేహితులు కానీ, మాట్లాడే బంధువులు కానీ, వారిలో ఎవరైనా నెగిటివ్ ఆలోచనలు ఉన్నవాళ్ళుంటే వారితో వీలైనంత వరకు తక్కువగా మాట్లాడడం లేదా వాళ్ళకి దూరంగా ఉండడం మనం చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ చాలా తొందరగా మన మీద ప్రభావాన్ని చూపిస్తుంటాయి. ఈ లోకం, ఈ సమాజం ప్రతివాడికి బ్రతకడానికి అన్ని అవకాశాలు ఇస్తుంది. బతికేది మహా అయితే నూట ఇరవై ఏళ్ళు. పాజిటివ్ మార్గంలో పయనిస్తే బతికంతా ఇహలోకమే స్వర్గం. నెగిటివ్ ఆలోచనలతో సల్ఫ్యూరిక్ యాసిడ్ నిల్వించే తొట్టిగా మన శరీరాన్ని మార్చివేస్తే బ్రతికినన్నాళ్ళు నరకమే. కాబట్టి గ్రోత్ హార్మోన్లు పెంచగలిగే ఆరోగ్యకరమైన ఆలోచనలు చేస్తూ జీవితాన్ని అమృతప్రాయం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.